నమస్తే అవధాని. రాహుల్ గాంధీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, గత 3 టర్మ్లుగా అధికారం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతూ వస్తున్న మనిషి. కొత్తగా సరే ఆయన పోరాటంలో ఇంకొక అంకం ఓట్ చోరీ. కేంద్రంలోని బీజేపీతో కలిసి ఎలక్షన్ కమిషన్ మూకమ్మడిగా ఓట్ల తొలగింపుకి బీజేపీకి సహకరిస్తుంది, కాంగ్రెస్ వాళ్ళ ఓట్లు ఎక్కువ పోతున్నాయనే దాని మీద ఆయన చాలా కాలంగా క్యాంపెయిన్ చేస్తున్నారు. లాస్ట్ 1.5 month 2 మంత్స్గా ఆయన క్యాంపెయిన్ చేస్తున్నారు. రైట్. ఈ క్యాంపెయిన్ ఎంతమంది ఎలా తీసుకున్నారు ఏమిటి అనేది తీసేస్తే, ఆయన 2 రోజుల క్రితం గురువారం నాడు జెన్ జెడ్, జనరేషన్ జెడ్ అంటారు. ఇది ఏమిటంటే 1997 నుంచి 2012 వరకు ఈ మధ్యకాలంలో పుట్టిన యూత్, వీళ్ళకు పిలుపునిచ్చాడు. మీరు రాజ్యాంగాన్ని కాపాడడానికి నడుం కట్టండి, I will be with you, నేను మీతో ఉంటాను లేదా మీ ముందు ఉంటాను, whatever it is, that's what his call is. అయితే దీన్ని కేవలం రాజకీయంగానే చూద్దామా లేదా ఫర్ ఏ చేంజ్, సమాజంలో ఒక మంచి మార్పు కోరుకుంటున్న మనిషిగా ఆయన ఇచ్చిన పిలుపుగా చూద్దామా? సరే, మార్పు మంచిదా చెడ్డదా తర్వాత అసలు దాన్ని ఎలా చూడాలి? ఆయన ఇచ్చిన పిలుపులో జనరేషన్ జెడ్ని ఇన్స్టిగేట్ చేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు అనేది బీజేపీ వాళ్ళ ఆరోపణ. సరే, సహజంగానే అధికార ప్రతిపక్షాలు ఆరోపణలు ప్రత్యారోపణలు ఎప్పుడు చేసుకుంటే దాంట్లో ఎక్సెప్షన్స్ ఏం లేవు. ఎవరు అధికారంలో ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఆరోపణలు ఉంటూనే ఉంటాయి. కానీ జనరేషన్ జెడ్కి ఆయన ఇచ్చిన పిలుపు, are they ready to respond for that అనేది క్వశ్చన్ ఇప్పుడు. ఎందుకంటే పొరుగునే ఉన్న 3 దేశాల్లో, శ్రీలంకలో చాలా కాల క్రితం, maybe 4 years back I think, బంగ్లాదేశ్లో అరౌండ్ 2 years back, నేపాల్లో రీసెంట్గా జరిగిన సంఘటనలు నిరుద్యోగము, ఉపాధి లేక ఇబ్బంది పడ్డము, అవినీతి, వీటన్నిటి కారణంగా ఆ యువతలో ఓపిక నశించి they have revolted against the existing governments. శ్రీలంకలో చూసాము, శ్రీలంక అధ్యక్షుడి భవనంతో సహా అన్నింటినీ తగలపెట్టారు. బంగ్లాదేశ్లో చూసాము, గవర్నమెంట్ కాల్పు జరిపితే చాలామంది చనిపోయారు. స్టిల్ ప్రధాని అక్కడి నుంచి పారిపోయి రావాల్సి వచ్చింది. నేపాల్లో చూసాము, ఒక మంత్రి భార్య సజీవ దహనమైంది, మాజీ మంత్రి భార్య. అట్లాగే రాజా దాన్ని ఏమంటారు, ఆ ప్రెసిడెన్షియల్ బిల్డింగ్ మీద వాటి మీద దాడులు చేశారు, తగలబెట్టారు. I think 34 మంది చనిపోయినట్టారు, 50 మంది వరకు కూడా ఫిగర్ మే వేరీ. అంటే అక్కడ యూత్కి they lost that coolness. ఇండియాలో ఆ పరిస్థితి ఉందా? ఖచ్చితంగా అక్కడ పరిస్థితులు అయితే ఇక్కడ లేవు, దాంట్లో డౌట్ అక్కర్లేదు. ఓకే, అంటే దేశం అభివృద్ధి చెందిందా, చెందుతూ ఉందా, ఇంకా చెందుతుందా అనే ప్రశ్నలు చాలా కాలం నుంచి ఉన్నాయి. రిలేటివ్లీ ఇండియా is progressing, ఎందుకంటే we have reached the fourth place in the economy across the globe. సరే, థర్డ్ ప్లేస్కి మనం వెళతామా వెళ్ళమా, ఎప్పుడు వెళ్ళగలుగుతాం, ఇవన్నీ తర్వాత ప్రశ్న. But surely we have crossed a milestone. And ఆ మైల్ స్టోన్ ఊరికే జస్ట్ లైక్ that cross కాలేం ఎప్పుడైనా, ఏ మైల్ స్టోన్ అయినా, ఇదే కాదు ఏదైనా. దాని వెనకాల కేవలం ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ మాత్రమే ప్రయత్నం చేస్తుందని కూడా నేను అంటాను, అన్న కూడా. ఎందుకంటే దశాబ్దాల తరబడి చేస్తున్న ప్రయత్నాలకి ఇదొక ఎడిషనల్ పుష్ ఇప్పుడు వచ్చింది. అంటే మీరు 1 కిలోమీటర్ పరిగెట్టాలంటే 999 మీటర్ల తర్వాత ఆ 1 కిలోమీటర్కి వస్తారు, not before that. Similarly ఎప్పటి వరకు ఇంతకు ముందున్న ప్రభుత్వాలు, ఇంతకు ముందున్న గవర్నమెంట్స్, ఇంతకు ముందున్న నాయకులు చేసిన ప్రయత్నాలతోకి తో పాటు this is the final push which made us to reach fourth biggest economy in the world, right? ఇక్కడ నుంచి ప్రయాణం ఎటు వెళ్ళాలి అనేది. సరే, రాజ్యాంగపరంగా రాజకీయ పరంగా, రాజ్యాంగపరంగా ఉల్లంఘనలు జరుగుతున్నాయని రాజకీయంగా దీన్ని ఎదుర్కోక తప్పదనే దీంట్లో రాహుల్ గాంధీ మాట్లాడుతారు, right? As an opposition leader he has every right to speak, there is no doubt, and he can call the people to protest, to come to roads, there is no doubt. But are the youth ready to take up his call? That's the question. నాకు ఈ విషయంలో సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్రభుత్వం ఇస్తానని ఉద్యోగాలు ఇవ్వలేదు, దాంట్లో డౌటే అక్కర్లేదు. ఏ ప్రభుత్వం కూడా చెప్పిన ఉద్యోగాలు ఇవ్వదు. కేంద్రంలో ఇప్పుడున్న బీజేపీ, అంతకు ముందున్న కాంగ్రెస్, లేదా ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్, లేదా ఇంతకు ముందున్న బీఆర్ఎస్, ఏ ప్రభుత్వం కూడా తాను చెప్పిన ఉద్యోగాలు ఎప్పుడూ ఇవ్వలేదు, ఇవ్వదు. ఈ విషయంలో ఎవరికి భ్రమలు అక్కర్లేదు. భ్రమలుంటే తొలగించుకోవాలి కూడా. ఎందుకంటే ఉద్యోగాలు అంటే ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే కాదు అనేది ఇంతకుముందు ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలని పాట పాడే రాజకీయ నాయకులు కూడా సందర్భం వచ్చినప్పుడు మేము ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ అవసరమైన టైంలో they are accepting. Every time it's not possible to give government jobs అని. ప్రతిసారి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యం కాదు. ప్రైవేట్ సెక్టర్లో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుందా లేదా? Yes, surely in India private సెక్టర్లో ఎంప్లాయ్మెంట్ గణనీయంగా పెరుగుతుంది, దాంట్లో ఏం డౌట్ అక్కర్లేదు. అంటే తయారవుతున్న యువతకు అనుగుణంగా అన్ని ఉద్యోగాలు వస్తున్నాయా లేదా అంటే లేదు, అది ఖచ్చితంగా రాదు. కొంతమంది ఎంటర్ప్రెన్యూర్స్ కావాల్సిందే, వాళ్ళు స్వయంగా ఉపాధి వాళ్ళు తయారు చేసుకుంటూ మిగిలిన వాళ్ళకి కల్పించాల్సిందే. ఈ నేపథ్యం ఎప్పటికీ కంటిన్యూ అవుతుంది. ప్రైవేట్ సెక్టార్లో కూడా వాళ్ళు అనుకున్నంత ఉపాధి లేకపోవచ్చు, కానీ comparatively it is better. That is one. Second, ఇక్కడ అంత అన్ఎంప్లాయబిలిటీ లేదు కనుక ఖచ్చితంగా జనరేషన్ జెడ్ రాహుల్ గాంధీ పిలుపు ఇచ్చినంత మేరకు ఆ స్థాయిలో వచ్చి రెస్పాండ్ అయ్యే పరిస్థితి కనపడలేదు. ఇప్పుడు ఏమవుతుందంటే, సరే జనరేషన్ జెడ్గా ఆయన కాల్ ఇచ్చాడు, వాళ్ళని రమ్మన్నాడు, వాళ్ళు వస్తారా రారా తెలియదు, సందిగ్ధమే, సందేహమే. బట్ వాళ్ళు కనుక రాకపోతే he will lose another card. ఎందుకంటే తర్వాత క్రమంగా ఏమవుతుందంటే రాహుల్ గాంధీ పిలుపునిచ్చిన యువత రెస్పాండ్ కాలేదు అనే మాట వచ్చేస్తుంది. బహుశా ఒక 2-3 నెలల తర్వాత అదే మాట రావచ్చని నా అనుమానం. అది వస్తే he lose your cards most. So let us wait and see, but think about, is it the same conditions that had prevailed in Sri Lanka, Bangladesh and Nepal? Are the situations are same? AVADHANAM.